ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ 6వ తారీఖు శ్రీరామనవమి. ఆ రోజు పాటించాల్సిన నియమాలేమిటి, పూజ ఏ సమయంలో చేయటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండుగ వస్తుంది. పునర్వసు నక్షత్రపు కర్ణాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటలకు శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడు జన్మించిన రోజునే మనము శ్రీరామనవమిగా జరుపుకుంటాము. ఆ రోజే sita ramula kalyanam కూడా జరిగిందట. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, శ్రీరామనవమి రోజున ఎలాంటి పద్ధతులను పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 6వ తేదీ ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని పాత వస్తువులను తీసివేయండి. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మొట్టమొదటి పండుగలలో శ్రీరామనవమి ఒకటి. కాబట్టి శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలను పాటించటం ద్వారా కొత్త సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ పండుగ వచ్చేలోపు శ్రీరాముల వారి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ తెచ్చుకొని పండుగ రోజున రాముల వారి విగ్రహాన్ని గదిలో ప్రతిష్ఠించుకుంటే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఏమీ లేకుండా కలిసి వస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని రాముల వారు ప్రసాదిస్తారు. శ్రీరామనవమి నాడు పూజలు చేసేవారు కొన్ని శుభముహూర్తాలలో ఇంట్లో పూజ చేసుకోవాలి. రాముల వారి పూజకు అత్యంత అనువైన సమయం ఏప్రిల్ 6వ తారీఖు 11 గంటల నుండి 1:30 వరకు మంచిది. అలా కాకుండా బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలనుకునేవారు 4:30 గంటల నుండి తెల్లవారుజామున 5:20 వరకు పూజ చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం పూజ చేయాలనుకునేవారు 6:41 నుండి 7 గంటల్లోపు పూజ చేసుకోవచ్చు. ఈ గడియలు చాలా శక్తివంతమైనవి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయాల్లో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే రాముల వారి అనుగ్రహాన్ని కూడా పొందండి. శ్రీరామనవమి రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శ్రీరాముణ్ణి పూజించటం వల్ల సకల పాపాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు మీ ఇంటికి ప్రాప్తిస్తాయి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేయటం చాలా మంచిది. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే జీవితంలో ఐశ్వర్యానికి కూడా కొరత ఏర్పడదు. అలాగే చామంతి పూలతో పూజ చేయటం చాలా విశేషం. అన్నింటికన్నా ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ పర్వదినాన ప్రతి ఒక్కరూ పిండి దీపాలు వెలిగించండి. ఈ రోజున పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాకుండా 10 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో 2 పిండి ప్రమిదలను తయారు చేసి అందులో ఆవు నెయ్యిని పోసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ శ్రీరామనవమి రోజున చేసే పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనంత అదృష్టం కలిసి వస్తుంది. మీ మనసులోని కోరికలన్నీ నెరవేరిపోతాయి. శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలంటే కూడా చాలా ఇష్టం. పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకుంటే చాలా మంచిది. తులసి దళాలతో శ్రీరాముని పూజిస్తే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలు అనుభవిస్తారు. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. శ్రీరామనవమి రోజున పూజ గదిలో అక్షింతలను తయారు చేసి పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను తల మీద వేసుకోండి. ఈ అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ కుటుంబం అంతా అక్షింతలను వేసుకుని రాముల వారి ఆశీర్వాదంగా భావించండి. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ నాడు 5 తమలపాకులను తీసుకుని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజగదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఇక పూజగదిలో నైవేద్యంగా వడపప్పు అలాగే బెల్లం పానకాన్ని నివేదించాలి. అయితే నైవేద్యానికి పానకాన్ని తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను వేసి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ పానకాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ రోజున సీతారాములను పూజించడం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. మీ ఇంటి సంపద కూడా పెరుగుతుంది. సీతాదేవి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి ఈరోజు లక్ష్మీదేవి పూజ కూడా చాలా ప్రాముఖ్యమైనదిగా చెప్పవచ్చు. అంతేకాకుండా శ్రీరామనవమి రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. అయితే పండుగ రోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఒక్క పూట భోజనం చేయవచ్చు. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంతకోటి పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఈ రోజున రామాయణం చదివినా లేదా రామాయణాన్ని విన్నా సరే రాముల వారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం వారి మీద ఉంటుంది. శ్రీరామనవమి రోజున ప్రతి విష్ణు ఆలయాల్లో సీతారాముల కళ్యాణాన్ని జరుపుతారు. కాబట్టి వివాహం కానివారు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షంతలను తలపైన చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండుగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్యభగవానికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయండి. శ్రీరామనవమి రోజున చేసే దానాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.